చక్కని హావభావాలు, అభినయంతో చిన్నారి శ్రీలక్ష్మి వసుంధర అరంగేట్రం నృత్య ప్రదర్శన ప్రేక్షకుల కరతాళ ధ్వనులందుకుంది. భావం, రాగం, తాళం మేళవింపుతో సాగిన నృత్యాంశాలు ఆహుతుల చూపులను కట్టిపడేశాయి. పుష్పాంజలి' నాట్యం నాట రాగం ఆదితాళంతో నయన మనోహరంగా సాగింది. గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ పంకజాశ్రీ దంపతుల కుమార్తె శ్రీ లక్ష్మీ వసుంధర అరంగేట్రం తుమ్మలపల్లి కళాక్షేత్రంలో వైభవంగా సాగింది. తొలుత నటరాజు స్వామి గురువులకు పుష్పాలు సమర్పించి ఆమె ప్రదర్శించిన పుష్పాంజలి' నాట్యం నాటరాగం ఆదితాళంతో నయన మనోహరంగా సాగింది. ఇంత చిన్న వయసులో భారత నాట్యాంశాలను అంకిత భావంతో ప్రదర్శించిన చిన్నారి శ్రీ లక్ష్మీ వసుంధరను ప్రశంసలతో ముంచెత్తుతూ ఆమెను ప్రోత్సహించిన తల్లిదండ్రులు వల్లభనేని వంశీ, డాక్టర్ పంకజాశ్రీలను అభినందించారు. అరంగేట్ర నృత్య ప్రదర్శనకు నాట్యాచార్యులు భాగవతుల వెంకటరామ శర్మ, భాగవతుల సౌమ్య, నట్టవాంగం సిహెచ్ సుధా శ్రీనివాస్ గాత్ర సహకారాన్ని అందించారు. బి సురేష్ బాబు మృదంగం, పాలపర్తి ఆంజనేయులు violin, S Kumar Babu flute, K Sasidhar వీణపై సహకరించారు. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీ వసుంధర గురువు భాగవతుల సౌమ్య, నాట్యాచార్యులు భాగవతుల వెంకటరామ శర్మ దంపతులను వల్లభనేని వంశీ దంపతులు సత్కరించారు. గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని, అనుపమ దంపతులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.